K B R news కి స్వాగతం.
జగ్గంపేట సి హెచ్ సి చైర్మన్ గా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. నూతనంగా సిహెచ్సిని త్వరలోనే ప్రారంభిస్తాం. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట గురప్పాలెం రోడ్లో గల జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను, అలాగే జడ్రాగంపేటలో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పరిశీలించారు. నూతన అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. కమిటీ చైర్మన్ గా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారిని హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, స్థానిక నాయకులు పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ, గాంధీ జయంతి సందర్భంగా ఆయన కలలుగన్న సామాన్యులకు ఆరోగ్యం అందుబాటులోకి రావాలి అనే ఉద్దేశంతో నేను చైర్మన్ గా కొద్దిమంది సభ్యులను మెంబర్లుగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేశామని, ఫస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ఆధ్వర్యంలో హాస్పిటల్ కు మౌలిక వసతులతో పాటు రోగులకు మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త Kondababu, Devarapalli Murthy, C I Y R K Srinivas, S I Raghunatharao, hospital వైద్యులు ప్రణీత్, డాక్టర్ వర్మ, డాక్టర్ వినూష, డాక్టర్ శ్రావణ సంధ్య తదితరులు పాల్గొన్నారు.
గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక పక్క గాంధీ జయంతిని చాలా అతి పవిత్రంగా చేసుకుని, అదే సందర్భంలో ఏ మానవ సేవ కావాలని గాంధీ గారు కోరారో ఆ మానవ సేవకు సంబంధించినటువంటి మన హాస్పిటల్కి ఈరోజు ఈరోజు first meeting committee hospital committee meeting first మీటింగ్కి రావడం జరిగింది. దీని మీద హాస్పిటల్కి కావాల్సినటువంటి అన్ని అవసరాలని పురస్కరించుకొని ఏదైతే ఏజెండా తయారు చేయడం జరిగిందో దాన్ని తీర్మానాలుగా ఆమోదించడం జరిగింది. ఇది కాక నూతనంగా ఈ హాస్పిటల్ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు వెళ్ళి చూసి మిగిలినటువంటి వర్క్స్ అన్నీ కూడా కాంట్రాక్టరు, ఇంజనీర్ గారు కూడా రావడం జరిగింది. డాక్టర్ గారు మేము అందరం వెళ్ళి చూసి ఆ వర్క్స్ అన్నీ ఇచ్చేసి మా ఆలోచన అయితే వీలున్నంత వరకు ఈ మాసాంతరం లోపులోనే కొత్త హాస్పిటల్లో హాస్పిటల్ ప్రారంభించాలి, అక్కడి నుంచే వైద్య సౌకర్యాలు ప్రజలకు అందివ్వాలి అని చెప్పేసి అని భావిస్తున్నాం. అదే ఉద్దేశంతో ఇప్పుడు అక్కడికి వెళ్ళడం జరిగింది.